10వ అధ్యాయము. క్షమించే హృదయం. ఏది చూద్దామన్నా అంతా తారుమారుగా ఉంది. ఒక శిష్యుడు రాత్రివేళ తన గురువును అప్పగించాలని చూస్తున్నాడు. మరొకడు ఆయన్ని కాపాడ్డానికి కత్తి తీస్తున్నాడు. ప్రజలు ప్రాణాలు చేతపట్టుకుని దాక్కుంటున్నారు. ఈ గందరగోళంలో నేనే ఆయన్ని అని తనను పట్టుకోవచ్చిన వారితో యేసు ప్రశాంతంగా అన్నాడు. ఆయన భయపడ్డానికి బదులు వారే వణికి వెనుకంజ వేస్తున్నారు. ప్రతి తరంలో హతసాక్షుల చరిత్ర ఇదే. వారు ఆయన శాంతి సమాధానములను కలిగి ఉన్నారు కాబట్టి హింస పొందడానికి, కాల్చబడ్డానికి సిద్ధపడ్డారు. అయితే చూచేవారు మట్టుకు వారిలోని ధైర్యాన్ని, ప్రశాంతతను చూచి ఆశ్చర్యపోయారు. Watchman Nee, Love Not the World నుండి. మా వైద్య విద్యార్థులంతా మావో సూక్తులు విని విశేషమైన తీవ్రతతో విద్యను అభ్యసించేవారు. చైనా దేశ పటంలోని సమస్త రోగాలను నిరోధించాలి అన్నదే వారి దీక్ష. అందుచేత విద్యార్థులు ఎవరూ సరదాగా కాలాన్ని వెళ్లబుచ్చేవారు కాదు. సీరియస్గా స్టడీ చేసేవారు. కొద్దిపాటి అభివృద్ధితో సంతృప్తి చెందడం చదువుకు బద్ధ శత్రువు. ఇలాంటి తృప్తి మనలో ఉంటే మనమేమీ చదవలేము. చదువు పట్ల తీరని దాహం ఉండాలి. అలా నేర్చుకున్న దానిని ప్రజలకు విరామం లేకుండా నేర్పించాలి అని మావో చెప్పాడు. వైద్య వృత్తి ముగించిన తరువాత మా బాధ్యతలని ఎప్పుడూ తలపోస్తూ మా చదువును మేము ఎప్పుడూ అశ్రద్ధ చేసేవాళ్లం కాదు. మంచి మార్కుల కోసం ప్రయత్నం చేశాం. దేవుడు మాకిచ్చిన శక్తి సామర్థ్యాలను వినియోగించి కష్టపడి చదివేవాళ్లం. గర్వం, కోపం సువార్తకు ఎలా ఆటంకాలో అలాగే చదువులో మేము కనబరిచే సోమరితనం, అశ్రద్ధ సువార్తకు ఆటంకాలుగా ఉన్నాయి. దేవుని సహాయంతో మనం ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులం కాగలిగినప్పుడు తృతీయ శ్రేణిలో పాస్ అవ్వడానికి మనం ఎందుకు తృప్తిపడాలి అనుకున్నందుకు మాకు మంచి మార్కులు వచ్చేవి. దేవుని సహాయంతో మేం గొప్ప విజయాలు సాధించాం. చైనాలో కొత్త సంవత్సర ప్రారంభంలో నేను మైకిల్కి రాసిన ఉత్తరంలో ఈ సంగతి కనిపించింది. ఈ కొత్త సంవత్సరంలో కీర్తన 90వ అధ్యాయంలోని మాటలు నా ప్రార్థనగా ఉంది. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. కీర్తన 65వ అధ్యాయంలోని సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపచేసి ఉన్నావు అనే వాగ్దానం నాకు నూతన సంవత్సర వాగ్దానంగా ఇచ్చాడు. అందునిమిత్తమై ఆయనకు స్తోత్రములు. దేవుడు నా ప్రార్థనలకు అనుగ్రహించిన జవాబులను నేను మర్చిపోలేను. నేను షాంఘైకి రావాలని ప్రార్థించాను, ఆయన అంగీకరించాడు. నేను మెడిసిన్ చదివేలా నేను ప్రార్థించాను, దేవుడు సాధ్యపరిచాడు. ఈ కళాశాలలోనే ఉండేలా చేయమని ప్రార్థించగా అది కూడా అనుగ్రహించాడు. పీడియాట్రిక్స్ చదవటానికి ఆశించినప్పుడు అది కూడా అనుగ్రహించాడు. ఆయన ఇంత చేశాక ఇంకా ఇంకా అడగడానికి ముఖం చల్లడం లేదు.
జ్ఞానహృదయం మనకెంతో అవసరము. అందుకు ఉదాహరణంగా పోటా అనే వ్యక్తితో మేము ఏ రకంగా ప్రవర్తించాలో మా ఆలోచనకు అర్థం కావడం లేదు. పోటా స్థిరుడు కాడు. అందుకు కారణం దైవభక్తి గల తండ్రి తన విశ్వాసాన్ని బట్టి, అతని తండ్రి తన విశ్వాసాన్ని బట్టి ఎక్కువ కాలం కారాగారంలో ఉంచబడడమే. దేవుడే ఈ చిక్కులు ఎందుకు పంపాడో అన్న ప్రశ్న కుమారుని ఎక్కువగా వేధించింది. పోటా ఈ విషయం ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. కానీ అస్తమానం అధికారులు అతనికి కబురు పంపించి షాంఘైలో ఉన్న కుటుంబం గురించి, తన తండ్రిని గురించి అనేక ప్రశ్నలు వేసేవారు. ఆ అధికారుల దగ్గర నుండి తిరిగి మా దగ్గరకు వచ్చేసరికి అతడు భయాందోళనలో ఉండేవాడు. ఇతడు తన 3 సంవత్సరాల్లో సర్జరీ స్పెషలైజేషన్ తీసుకున్నాడు. మంచి మార్కులు కూడా వచ్చాయి. నేనేం చేయను, అస్తమానం వాళ్ళు నన్నెందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని దుఃఖంతో చెప్పేవాడు. తన చెప్పిన మాటలను బట్టి తన తండ్రికి ఇంకా హింస అధికమవుతుందేమోనని ప్రతిసారి ఆలోచించి భయం భయంగా మాట్లాడవలసి వచ్చేది. పోటా మంచి ఆత్మీయమైన అనుభవం కలిగినవాడు. క్రైస్తవ గృహంలో పెరగడం తనకు మేలైనది. మా సహవాసంలో కూడా అతని ఎదుగుదల మేం చూశాం. అయినప్పటికీ రెండుసార్లు అధికారుల ఒత్తిడి వల్ల మా సహవాసం విడిచిపెట్టాడు. మరలా రెండుసార్లు మేము అతన్ని ప్రేమపూర్వకంగా తిరిగి చేర్చుకున్నాం. అతని దుఃఖంలో పాలు పొంది దేవుడు క్షమించగలడని మేము ధైర్యం చెప్పాం. రెండవసారి కూడా అతడు అట్టే కాలము మాతో ఉండలేదు. 1955 సంవత్సరం వేసవికాలంలో అధికారులు అతనికి గడువిచ్చారు. దాని వివరాలు మాకు సరిగా తెలియవు. అతని ముఖం మటుకు తెల్లబారినట్లున్నది. తరువాత విశ్వాసం నుండి తొలిగాడు అనే మాట వినిపించింది. తన కుటుంబ పరిస్థితిని బట్టి క్రీస్తు మీద విశ్వాసమే అయితే ఉంచాను, కానీ అది నా పొరపాటని విద్యార్థులందరి సమక్షంలో చెప్పాడు. అతనిలో ఉన్న జీవమంతా తలక్రిందులైంది. హెచ్చరికలకు లొంగిపోయాడు. దేవుని కృపను బట్టి ఇటు స్థితిలో కూడా, పరిస్థితుల్లో కూడా సరిహద్దులు లేవని అప్పుడు గ్రహించుకున్నాము. నేను క్రైస్తవుణ్ణి కాను, వృద్ధులకు మాత్రమే కావలసిన ఈ మతం మీద ఉన్న నా విశ్వాసాన్ని ప్రజారాజ్యం వైపు మళ్లించాను. నా తప్పు గ్రహించుకున్నాను. నా క్రైస్తవ విశ్వాసం నాకు ఆటంకంగా ఉంది. అందుచేత చైనా విప్లవంలో చేరుతున్నాను అని అన్నాడు హర్షధ్వనాల మధ్య. తన కుటుంబాన్ని తిరుగుబాటుదారులతో పోల్చాడు. సంఘం, మతం పేరిట అనేక విద్రోహ కార్యక్రమాలు సాగించి ప్రజాప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నదని చెప్పాడు. ఒక యువకుడు అధికారుల ఒత్తిడి వల్ల తన తండ్రిని చిత్రహింసల బారి నుండి తప్పించడానికి సహజంగా ఒప్పుకునే ఒప్పుకోలు ఇది. ఇది కళాశాలలోని కొద్దిమంది క్రైస్తవులమైన మాకు నిస్పృహ కలిగించింది. కానీ మిగిలిన వారందరికీ ఎంతో సంతృప్తి కలిగింది. మేం విభ్రాంతితో నిండిపోయాం. దీని తరువాత మరి ఎవరి వంతు అని మాలో మేం ప్రశ్నించుకున్నాం. మా అయోమయ స్థితికి కారణం లేకపోలేదు. అతను వ్రాతపూర్వకంగా ఇచ్చిన ఒప్పుకోలులో మా పేర్లు కూడా ఇచ్చి ఉంటాడు.
అతనికి మా కుటుంబాల విషయం, సహవాసం విషయం, మా బైబిల్ స్టడీ విషయం బాగా తెలుసు. అందుచేత అధికారులకు మమ్మల్ని గురించి ఏమి చెప్పుంటాడా అని ఆందోళన పడ్డాము. అతని బలహీనతను బట్టి ఇంత విపులంగా అతనికి విషయాలు చెప్పకుండా ఉంటే బాగుండేదేమో. అతనికి విషయాలు కొన్ని తెలియచేయకుండా ఉండాలనే కొద్దిపాటి జ్ఞానం కూడా మాకు లేకపోయిందే. ఇవన్నీ చెప్పి మాకు మేమే గొప్ప హాని తెచ్చుకున్నామా? ఎవరినీ నమ్మకూడదు అని అనుకున్నాం. నమ్మితే ప్రమాదమేమో. ఏమాత్రం కాదు. పోటకు ఎక్కువైన ధైర్యం, సహవాసం అవసరం. అతన్ని ఎలా వదిలివేయగలం? అతన్ని చేర్చుకోకుండా ఎలా ఉండగలం? యేసుకు మొదటి నుండి ఇస్కరియోతు యూదా సంగతులన్నీ తెలిసినప్పటికీ యూదాను కోశాధికారిగా చేయలేదా? ఆ వెంటనే మాకు మనోవేదన ప్రారంభమయ్యింది. మేము ఎక్కడైతే ప్రార్థనకు కూడుకుంటున్నామో ఆ ఇల్లు మాకు కాకుండా పోయింది. పోటా మాట గుర్తుకొస్తేనే మేం భయపడిపోతున్నాం. మాకు కనిపిస్తే ఒకవేళ తన తండ్రి గుర్తుకు వస్తాడేమోనని మాకు కనిపించడమే మానేశాడు. అయినప్పటికీ అతనిపై నాలో ప్రేమ ఉంది. ఈ రకంగా అతడు బహిరంగ ఒప్పుకోలు చేయక ముందు నన్ను కూడా వారు ఒప్పించడానికి ఏకాంతంగా ఒక గదిలో ఉంచారు. అప్పుడతడు ఎలాగో ఒక కాగితపు ముక్క నా మీదకు విసిరాడు. దానిమీద చైనా భాషలోనికి అనువాదం చేయబడి తొందర తొందరగా రాసిన పాట ఉంది. ఆయన చిరునవ్వు ఆకాశంలో ఉన్న మేఘములను, నీడవలే ఉన్నదానిని పారద్రోలుతుంది. ఆయనలో మన విశ్వాసం, విధేయత ఉన్నంత వరకు అనుమానం, విచారం, భయం ఉండదు. ఈ రకంగా అతని బహిరంగ ఒప్పుకోలు తరువాత ఒక క్రైస్తవ ఇంజనీరు ఇంటిలోని అటక మీద సహవాసానికి కూడుకున్నాం. మాలో పొడుగ్గా ఉన్న పురుషులు పూర్తిగా నిలబడలేక ఆ ఇంటి అటక మీద తలలు వంచి ఉండవలసి వచ్చింది. అయినా అది మాకు గొప్ప సురక్షిత ప్రాంతంగా ఉంది. అతడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడి అని వారితో చెప్పెను. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్లు కనుగొని పస్కాను సిద్ధపరిచిరి. ఆయన 12 మందిలో ఒకడే, అనగా నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచువాడే, నన్ను అప్పగించువాడు. నిజముగా మనుష్య కుమారుని గురించి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు. కాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగించబడుతున్నాడో ఆ మనుషునికి శ్రమ అని ప్రభు అన్నప్పుడు వారిలో వారు నేనా నేనా అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. యూదాయే అని యేసు వెంటనే చెప్పలేదు. ఎందుచేతనంటే శిష్యులందరూ తమను తామును పరీక్షించుకోవాలని ఆయన కోరిక. అటువంటి క్లిష్ట సమయంలో ప్రతివాడు తన హృదయాన్ని పరీక్షించుకుని తన్ను తాను పరిశీలించుకోవాలి. మా సహవాస కుటుంబమునకు ఎవరో హాజరు కాలేనట్లు జాన్ గుర్తించాడు. మా హృదయంలోని ఆలోచనలు గ్రహించి మీరు తీర్పు తీర్చిన చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా?
అని యేసు చెప్పిన మాటలు మాకు గుర్తు తెచ్చాడు. అతని నెమ్మది అయిన స్వరము విన్నప్పుడు మాలో ఉన్న నిస్పృహ, అశాంతి తగ్గింది. మోసం చేశాడు అన్న తలంపు కూడా పోయింది. రేపు మాకేం జరుగుతుందో ఎవరికి తెలుసు? మన పరలోకపు తండ్రిని క్షమించే హృదయం ఇమ్మని అడుగుదాం. క్రీస్తు మనల్ని క్షమించాడు కనుక మనమును క్షమించాలి. మనలో కఠినత్వం ఉండకూడదు. ఒకవేళ అప్పగించబడతామేమో, క్రీస్తు కూడా అప్పగించబడలేదా? ప్రియమైన ప్రభువా, క్షమించే హృదయం, జ్ఞానం నాకియ్యి. నేను నీ కొరకు నిలవబడాల్సి వచ్చినప్పుడు నేను ఏమీ లక్ష్య పెట్టకుండా ఉండగలిగేలా సహాయం చేయమని నా హృదయంలో మొరపెట్టుకున్నాను. ప్రార్థన. ఓ దేవా, మమ్ములను నీ ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మృదుత్వము, మంచితనము, విశ్వాసము, శాంతము, సహనముతో నింపు. మమ్ములను ద్వేషించే వారిని మేము ప్రేమించుదుముగాక. తప్పిదము చేసిన వారి ఎడల నీవు మాకు చూపించిన మంచితనము, కృపను బట్టి వారిని మేము క్షమించుదుముగాక. ఆమెన్.